హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. ధ్యాన జగత్ మాసపత్రిక మరియు ఒమేగా పిరమిడ్ Dallas యుఎస్ఎల్ సంయుక్త నిర్వహణలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నలభై ఒక్క వారాల తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమాన్ని ఈ మార్చి పదహైదో తేదీ నుంచి తిరిగి ప్రారంభించుకుంటున్నాము. ఈసారి ఈ కార్యక్రమంలో రెండు విశేషాలు ఉన్నాయి మాస్టర్స్. మొదటిది, patriji గారి మానస పుత్రిక అయిన మన అందరికీ అద్భుతమైన జ్ఞానాన్ని మన ఇంటి ముంగిటే అందిస్తూ వస్తున్న ధ్యాన జగత్ మాసపత్రిక ఈ సంవత్సరంలో ఇరవై ఐదవ వసంతులకి అడుగుపెడుతోంది. ఇది ధ్యాన జగత్ సిల్వర్ జూబ్లీ ఇయర్ మాస్టర్స్. దీన్ని మనం అందరం ఎంతో ఘనంగా జరుపుకోవాలి. రెండవది, patriji గారి ఆశయాలలో ఒకటైన పిరమిడ్ జగత్లో భాగంగా ఉత్తర అమెరికాలోని Dallas నగరంలో మొట్టమొదటి mega pyramid omega mega pyramid రాబోతోంది. ఆ నిర్మాణాన్ని ఎనర్జైజ్ చేయడానికి అదే ల్యాండ్లో ఇంకొక చిన్న పిరమిడ్ ఆల్ఫా పిరమిడ్ ముందు రాబోతోంది. దానికోసం ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ ఈ మార్చి పదహైదవ తేదీన జరగనుంది. మన ధ్యాన జగత్ మాసపత్రిక రజతోత్సవ సంబరాలు మరియు ఒమేగా నిర్మాణంలో భాగంగా ఆల్ఫా పిరమిడ్ శంకుస్థాపన, ఈ రెండు చారిత్రాత్మక ఘట్టాలు ఒకేసారి జరుగుతున్నాయి మాస్టర్స్. ఇది మనందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. ఈ నలభై ఒక్క వారాల తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమంలో ప్రతి వారం సీనియర్ మాస్టర్స్ ద్వారా పిరమిడ్ ఎనర్జీస్ గురించి, స్వాధ్యాయం యొక్క ప్రాముఖ్యత గురించి మరియు గొప్ప గొప్ప గురువుల విజ్ఞానము, వారి అనుభవాల గురించి తెలుసుకోబోతున్నాము. మాస్టర్స్, మీరందరూ ప్రతి శనివారం ఇండియా టైం సాయంత్రం ఐదున్నర గంటలకి, అమెరికాలో సెంట్రల్ టైం ఉదయం ఏడు గంటలకి తప్పకుండా జూమ్ ద్వారా జాయిన్ అవ్వండి అండ్ మీ ఎనర్జీస్ కూడా షేర్ చేయండి masters. Thank you, thank you all.